వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటున్నాం. ప్రతి ఒక్కరికి నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు, బలహీనులను బలాఢ్యులుగా చేయుటకు శక్తి గల జీవం గల దేవుడు. ఆయన యందు నమ్మికించిన వారిని ఆయన అత్యధికంగా దీవించే దేవుడు. ఆయన మాట విని ఆయనకు లోబడి ఆయన యందు నమ్మిక ముంచు వారందరి ఎడల గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఉన్నత కార్యాలు జరుగుతాయి. భక్తుడైన కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచున్నానని. మనము కూడా మరి నమ్మిక ఉంచినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కీర్తనకారుని యొక్క నమ్మిక దేవుడే. నన్ను దేవుడు తప్పిస్తాడు, విడిపిస్తాడు, విడుదలనిస్తాడు, అన్ని వేళలా నన్ను కాపాడుతాడనే గొప్ప ధైర్యం, గొప్ప నమ్మిక ఉంచడం ద్వారానే తనకుంటున్న ఆపదలు, కష్టం, బాధ, తనకుంటున్న వ్యతిరేక శత్రువుల నుండి కూడా దేవుడు విడుదలనిచ్చిండు. నమ్మిన వారి ఎడల దేవుడు గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు. లూకా 8:50లో చూసినట్లయితే భయపడక నమ్మిక మాత్రం ఉంచమని సెలవిచ్చిండు. భయపడక అంటే ఈ లోకంలో ఎన్నో భయాలు మనల్ని వేధిస్తూ, బాధిస్తూ, విశ్వాసానికి దూరంగా, మరి ఆత్మీయతకు దూరంగా ఉంచుతాయి. కానీ దేవుని యందు నమ్మిక ఉంచే వారికి ఏమిది తక్కువ కాదని దేవుని వాక్యము సెలవిస్తుంది. నమ్మిక ఉంచి మేలు చేయము. కీర్తన 37:3 వచనంలో మనము దేవుని యందు నమ్మిక ఉంచి ఇతర ఎడల మేలు చేస్తే దేవుడు మన ఎడల కూడా గొప్ప మేలు, అద్భుతాలు చేస్తాడు. కీర్తనకారుడు 49:6లో చూసినట్లయితే ఆస్తియే ప్రాపకమని నమ్మకు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. తన సొంత ఆస్తిని బట్టి అతిశయించేవారు ఎంతోమంది ఉంటారు. నాకేమి తక్కువ అని విర్రవీగేవారు కూడా ఉంటారు. కానీ ఆస్తిని నమ్మకండి. మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట దేవుడు మేలని సెలవిస్తున్నాడు. మరి వేటి యందు నమ్మిక ఉంచాలంటే దేవుని యందు నమ్మిక ఉంచాలని హోషేయ 12:6, కీర్తన 26:1లో దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచే వారికి ఏ మేలు కొదువై ఉండదని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన కృప యందు నమ్మిక ఉంచాలి. కీర్తన 13:5. దావీదుకు చూపిన శాశ్వత కృప తరతరములు నిలిచి ఏ విధంగా దావీదు సంతతినంతటినీ రాజులేని యాజక సమూహంగా దేవుడు దీవించాడు. దేవుని కృప ఉన్నతమైనది, శ్రేష్టమైనది కనుక మొదటిగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతికే వారందరి ఎడల దేవుని కృప అత్యధికంగా అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము దేవుని దయను, దేవుని కృపను కోరుకోవాలి. ఆజ్ఞలయందు నమ్మిక ఉంచాలి. కీర్తనలు 119:66లో దేవుని ఆజ్ఞలను మనం ఎప్పుడైతే గైకుంటామో, పాటిస్తామో, వాటి యందు లక్ష్యముస్తామో దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. చెప్పినది జరుగునని నమ్మాలి. మార్కు 11:23 దేవుని వాక్కు శ్రేష్టమైనది. ఆయన వాక్కు సున్నైనను పొల్లైనను పోదు కనుక ఆయన చెప్పింది చేస్తాడు. కాబట్టి మనము నమ్మి విశ్వసిస్తే దేవుని కార్యాలు చూస్తాము. మరి వాగ్దాన ఫలం నందు మనం నమ్మిక ఉంచాలి. వాగ్దానము మాట యందు హెబ్రీ 6:15లో చూసినట్లయితే దేవుడిచ్చిన వాగ్దానం సున్నైనను పొల్లైనను పోదు, ఆయన వాగ్దానం నిరార్థకం కాదని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆయన వాక్యాన్ని నమ్మి ఆయన వాగ్దాన్ని విశ్వసిస్తే ఇశ్రాయేలు ప్రజలు దేవుని వాగ్దానికి అర్హులు కాకపోయినప్పటికీ దేవుని వాక్కు ద్వారా, వాగ్దాన ఫలము ద్వారా వారిని దీవించాడు, ఆశీర్వదించి కానాన్లో వారిని చేర్చి నిత్య జీవానికి వారసులుగా చేశారు. ఆరోదిగా తిరిగి లేచెదనని మొదటి తెస్సలోనిక 4:14లో దేవుడు తిరిగి లేస్తానని చెప్పి లేచున్నాడు. కనుక నమ్మిక ఉంచితే సిగ్గుపడవు, కదల్చబడవు, మహిమను చూస్తావు, ధన్యత పొందుతావు. కాబట్టి దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే కీర్తనకారుడు 25:2లో నేను సిగ్గుపడనని ఏ విధంగా ధైర్యంగా చెప్పగలిగిండో, కీర్తన 16:8లో నేను కదల్చబడనని ఏ విధంగా ధైర్యంగా చెప్పగలిగిండో, మరి దేవుని నమ్మి విశ్వసించేవారు దేవుని మహిమను చూస్తారు. కాబట్టి ఇది నానా వింటున్న నీవు దేవుని మహిమతో, దేవుని ఆత్మతో, దేవుని శక్తితో నింపబడి ముందుకు సాగుతాం. అందరి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, గొప్ప దేవ, శక్తి గల దేవా, జీవం గల దేవా, మహిమ గల దేవా, మహోన్నతుడైన తండ్రి, నీకు వందన. నీ యందు నమ్మికించి వారిని 1000 తరముల వరకు కరుణించే దేవుడు, దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు. కనుక ప్రభా, నీ యందు నమ్మికించిన దావీదును దీవించిన దేవుడు, మోషేను దీవించిన దేవుడు, అబ్రహాంను దీవించి తన సంతతిని ఇసుకరేణు వలె ఆశీర్వదించిన దేవుడు, నీ యందు నమ్మికించిన మరియను దీవించిన దేవుడు, ఎలిజబెతును దీవించిన దేవుడు. ఎంతమంది సంతాన దీవెన లేక ఉంటున్నారో వారికి సంతాన దీవెన దయచే, వారికి నమ్మిక కలుగుటకు సహాయం చేయి. నీ కృపయందు, నీ ఆజ్ఞలయందు ప్రభా, నువ్వు చెప్పిన మాట యందు లక్ష్యముంచి నమ్మి విశ్వసించి నీ యందు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు పొందుటకు వారిని విశ్వాస మార్గంలో నడిపించండి, వాక్య మార్గంలో వారిని నడిపించి తండ్రి. ఎంతమంది వింటున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించి నీ కృపలో అభివృద్ధిపరిచి కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి వర్ధిల్లుటకు, ఆశీర్వదించబట్టుకు, అభివృద్ధి చెందుటకు నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. రియాసి కందర నీవే గొప్ప కార్యాలు చేయి, ఉన్నత కార్యాలు చేయి, ఊహించలేని కార్యాలు చేయి, నూతన కార్యాలు జరిగించి తండ్రి. వాక్యం హృదయంలో ఫలింపచే, హృదయంలో అది నాటబడుటకు, కట్టబడుటకు, అది వారి జీవితాన్ని కొనసాగించుటకు నీ కృప కలుగునుగాక, నీ దీవెన కలుగునుగాక, నీ ఆశీర్వాదం కలుగునుగాక, నీ మహిమ కలుగునుగాక. నీవెవరందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రభా ప్రతి ఒక్కరికి స్వస్థత దయచే, నమ్మిన వారికి స్వస్థత విడుదల దయచే. ఏ వ్యాధి రోగ బలహీనతలతో బాధపడుతున్నారో ఇప్పుడే వారికి విడుదల, ఇప్పుడే వారికి స్వస్థత, ఇప్పుడే వారికి ఆరోగ్యం కలుగునుగాక, నిక్షేమం కలుగునుగాక. మంచి ఆరోగ్యాన్ని దయచే తండ్రి. మరణాన్ని కొట్టివే, నీ జీవం దయచే, నీ శక్తిని దయచే, నీ ఆత్మను కుమ్మరించు, నీ అగ్నిని కుమ్మరించు, నీ అభిషేకాన్ని కుమ్మరించు, నీ దారుణమైన నీ సన్నిధితో నీ ఆత్మతో నింపి ప్రతి కుటుంబానికి వెలుగు దయచే. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అన్నట్టు ప్రభా. ప్రతి ఒక్కరికి శాంతి, సమాధానం, నెమ్మది, ఐక్యత దయచేసి దేవా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ అందు నమ్మికించి ఏసే భయపడక ముందుకు సాగుటకు నీ కృప కలుగునుగాక, దీవెన కలుగునుగాక, ఆశీర్వాదం కలుగు.